బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం వాడిలో ప్రజా పాలన దరఖాస్తు స్వీకారం కార్యక్రమం రెండవ రోజు సర్పంచ్ రోండ్ల భగవయ్య, స్పెషల్ ఆఫీసర్ నాగరాజు, ఎంపీడీఓ రాజేష్, ఉప సర్పంచ్ వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. అంతకుముందు గ్రామ ప్రజలతో అవగాహన సదస్సు ఏర్పాటు చేసి 6 గ్యారంటీల పథకాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ రోజు దరఖాస్తు చేసుకుని వారు జనవరి 6వ తేదీ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో sarpanch Rondla Bhagavya, special officer Nagaraju, secretary Shekhar, Ilyas, ward member Kotha Venkatreddy, Srinivas, Sunkari Lalitha, Kattageetha, Chelimela Ramadasu, Amulya, Konduru Suvarna, Kundelu Sujatha, ప్రజలు రోండ్ల గంగారెడ్డి, కర్క రమేష్ తదితరులు గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
దాదా.
దాన్ని పంపమని.
ఎంత ఎస్ఐ ఏందో కానీ.
వాళ్ళ మీద ఫస్ట్, ఫారెస్ట్ వాళ్ళ మీద, వాళ్ళ మీద కోపం.
అదే.
వాళ్ళు రానే రేపు ఫారెస్ట్ వాళ్ళు.
రాకపోతే నడచ్చు.
ఆశ్చర్య ఎప్పుడో విగిరి ఇప్పుడు ఈడ.
ఎందుకని పొద్దున.
ఈ యొక్క అప్లికేషన్ని వైట్ పేపర్ మీద వాళ్ళకు ధరణి సమస్య ఉన్నా, లేదు అంటే రేషన్ కార్డు సమస్య ఉన్నా, ఇంకా మరి ఇతర ఏ సమస్య ఉన్నా సరే ఒక వైట్ పేపర్ మీద రాసి మాకు ఇవ్వచ్చు. దాని ద్వారా కూడా ఏ డిపార్ట్మెంట్కి చెందిందంటే ఆ డిపార్ట్మెంట్కి ఆ సమస్యని చేరవేసి సమస్యని పరిష్కరించే మార్గం మనకు దొరుకుతుంది.